అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో వెలసిన కలియుగ ప్రత్యక్ష దైవం చింతల వెంకటరమణ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు పూర్తి చేసిన ఆలయ కమిటీ సభ్యులు. తాడిపత్రి పట్టణంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం చింతల వెంకటరమణ స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం కోసం తాడిపత్రి ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దిరెడ్డి ఆదేశాల మేరకు ఆలయ కమిటీ చైర్మన్ మురళీప్రసాద్ రెడ్డి ఏర్పాట్లను దగ్గరుండి పూర్తి చేయించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లలో ఏర్పాటు చేశారు. అలాగే మంచినీరు, మజ్జిగ వంటి సౌకర్యాలతో పాటు వైద్యం కోసం డాక్టర్లతో ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేశారు. భక్తులకు ప్రతి ఒక్కరికి తీర్థ ప్రసాదాలు అందే విధంగా ప్రత్యేక శిబిరాలను ఏర్పాటు చేయించారు.
శ్రీమాన్ వెంకటనాథార్య కవితార్కికకేసరి వేదాంతాచార్య వర్యో మే సన్నిధత్తాం సదాహృది. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే తాడిపత్రి పురనివాసాయ శ్రీ చింతల వెంకట్రమణాయ మంగళం. తాడిపత్రిలో, అనంతపురం జిల్లా తాడిపత్రిలో శ్రీ చింతల వెంకట్రమణ స్వామి దేవాలయంలో భక్తులకుండా చింతలన్నీ తీరుస్తూ చింతలరాయునిగా వెలిసిన దేవదేవునికి రేపు వైకుంఠ ఏకాదశి పర్వదినమున అనేక మంది భక్తులు వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. ఇది ఈ వైకుంఠ ఏకాదశి ప్రాశస్త్యం ఏమిటంటే, అన్ని ఏకాదశుల కంటే సంవత్సరంలో 4 ఏకాదశులు ముఖ్యంగా మన పెద్దవాళ్ళు తీసుకున్నారు. దాంట్లో భీష్మ ఏకాదశి అని, కౌశిక ఏకాదశి అని, తర్వాత ఆషాఢ శుద్ధ ఏకాదశి అని, తర్వాత వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశేషమైనటువంటి ఏకాదశి అన్నమాట. స్వామి వైకుంఠంలో నిద్ర లేస్తూ మనకు దర్శనం ఇచ్చేదన్నమాట. ఆ నిద్ర లేస్తూ స్వామికి మనం దర్శనం చేసుకుంటే కనుక అన్ని పాపాలు పోయేసి మోక్షప్రదాత, ఆ మోక్షాన్ని మనకు ప్రసాదించేది ఆ శ్రీనివాసుడు శ్రీమన్నారాయణుడు. కాబట్టి ఇక్కడ చింతల వెంకటరమణ స్వామి వారి యొక్క కృపా కటాక్షాలకు అందరూ కూడా పాత్రులై ప్రతి ఒక్కరూ వచ్చి స్వామిని దర్శనం చేసుకునేసి వారి వారి ఇహ పరలోకంలో ఉండే సుఖాలన్నీ కూడా ఇస్తాడనమాట దేవదేవుడు. ఇక్కడ వచ్చేసి వారి వారి కోరికలు ఏమన్నా ఉన్నా కూడా స్వామికి విన్నవించుకుంటే కనుక ప్రతి ఒక్కరికి కూడా అన్నీ కూడా అన్ని ప్రసాదిస్తాడు స్వామి. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
మన తాడిపత్రిలో చింతల వెంకటరమణ స్వామి సాక్షాత్తు ఆ నారాయణుడే ఇక్కడ వచ్చి కొలువై ఉండి భక్తులకు, అందరి భక్తులకు వారి కుటుంబాల్లో ఉన్న చింతలు తీర్చేంత వరకు ఆయన మనకు వరాలు ఇస్తున్నాడు. అటువంటి చింతల వెంకటరమణ స్వామిని దర్శించుకుంటే రేపు వైకుంఠ ఏకాదశి రోజు దాదాపు 30,000 మంది వస్తారని భక్తులు మాకు అంచనా ఉంది. వారి కోసము క్యూ లైన్లు అయితేనేమి, వాళ్ళకు నీళ్ళ సౌకర్యం అయితేనేమి, మజ్జిగ అయితేనేమి, ఇక్కడ వస్తా వస్తా ఇక్కడ అనారోగ్యాలు ఏదైనా ఇబ్బంది అయితే కూడా డాక్టర్స్ పర్యవేక్షణ కూడా ఉంటుంది. కాబట్టి వేలాదిగా తరలి వచ్చి భక్తాదులందరూ ఆ వైకుంఠలోని మన చింతల వెంకటరమణ స్వామిని దర్శించుకొని అందరికీ అందరి కుటుంబాలకు మేలు జరిగే విధంగా స్వామి వరాలు ఇస్తున్నాడు. సాక్షాత్తు ఇక్కడ వెలిచాడా అన్నట్టుంటుంది స్వామిని చూస్తూ ఉంటే. తాడిపత్రి అయితేనేమి, జిల్లా వ్యాప్తంగా అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేపు భక్తులు వస్తారు. అందరికీ అన్ని సేవలు కల్పించాము. అన్ని విధాల వారికి భక్తులకు అండగా మేము ఇక్కడ ఉంటాం. కాబట్టి విశేషంగా భక్తులు వచ్చి దర్శించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎక్కడే కానీ ఇబ్బంది లేకుండా క్రమశిక్షణగా పోయేటట్టు క్యూ లైన్లు ఉంటారు, వాలంటీర్స్ ఉంటుంది, వాళ్ళకు వాటర్ నీళ్ళు ఇస్తాము, మజ్జిగ ప్యాకెట్లు ఇస్తాము, పోయేటప్పుడు ప్రసాదాలు ఇస్తాము. ఎవరైనా ఆరోగ్యరీత్యా కానీ ఇబ్బంది ఉంటే వెంటనే ఇక్కడ డాక్టర్లు కూడా ఉంటారు. అన్ని సేవలు కల్పించడమైనది. కావున ప్రజలందరూ వచ్చి ఆ వైకుంఠాధీశుని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతున్నాం.